ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తిరుమల కొండపైన ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే, తిరుమల కొండపైన మీరు బస్సులో కానీ లేదా కాలినడకన కానీ తిరుమల కొండపైకి చేరుకున్న తర్వాత, అంటే అలిపిరి దగ్గర నుండి కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం దగ్గర నుండి కానీ, అంటే తిరుమల కొండపైన అక్కడ నుంచి దేవస్థానానికి సంబంధించి ఉచిత బస్సులు అయితే మీకు అందుబాటులో ఉంటాయండి. అక్కడి నుంచి మీరు నేరుగా సిఆర్ఓ ఆఫీస్ రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బస్సులో తిరుమల కొండపైకి వచ్చేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు దిగేటువంటి bus stand Balaji bus stand అండి. అక్కడ నుండి సుమారుగా ఒక 250 మీటర్ల దూరంలో సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. మీరు అక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. రామ్ బగీచా బస్ స్టాండ్ అక్కడ దగ్గర నుండి కూడా సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడి నుంచి మీరు సిఆర్ఓ ఆఫీస్కి వచ్చినట్లయితే అక్కడ మీకు ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా సిఆర్ఓ ఆఫీస్ ఓపెన్ ఉంటుంది. మీకు రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగు ఉదయం 5 గంటల నుండి ఉదయం 11 గంటలకి రూమ్ అయితే చాలా ఈజీగా దొరుకుతుందండి. అంటే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉన్నా సరే ప్రతి ఒక్కరికి కూడా రూమ్ అన్నది దొరకడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకి ఎప్పటికప్పుడు కేటాయించడం జరుగుతుందండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నిల్చుంటే మీకు ముందు రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీకైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ స్లిప్ మీద రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. అదేవిధంగా రూమ్ అన్నది ఎప్పుడు అలర్ట్ అవుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా దాని మీద చాలా క్లియర్గా ఉంటుందండి. అంటే 2 అవర్స్ పైన, అంటే 3 అవర్స్ దాకా అవుతుంది దగ్గర దగ్గర. ఈ టైంలో మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయ్యింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనకి సాధారణంగా రూము కోసం మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి ఎస్ఎంఎస్ రావడానికి 2 గంటల నుండి 3 గంటల సమయం పడుతుంది కదండి. ఈ టైంలో మీరు టైం అన్నది ఎక్కడ కూడా వృధా చేయకుండా మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర చాలామంది శ్రీవారి భక్తులు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలోనే చాలామంది బ్యాగులతోటి కూర్చోవడం జరుగుతుంది. మీరు అలా చేయకుండా మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలోనే యాత్రి సదన్ ఉంటుందండి. అంటే అక్కడ ఉచితంగా లాకర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు లాకర్ తీసుకోకుండా మీరు యాత్రి సదన్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ముందు రెడీ అవ్వండి. స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేయండి. స్వామివారికి ఎవరైతే తలనీలాలు సమర్పించాలనుకుంటారో మీరు తలనీలాలు సమర్పించండి. దాని తర్వాత చిన్నపిల్లలకి హాట్ వాటర్, పెద్దవాళ్ళకి కూడా హాట్ వాటర్ ఫెసిలిటీ మీకు అందుబాటులో ఉంటుంది. ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా బాత్రూమ్లు, వాష్రూమ్లు, రెస్ట్ రూమ్లు అన్ని సౌకర్యాలు మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి కూడా మీకు యాత్రి సదనం దగ్గర అందుబాటులో ఉంటుంది. కాకపోతే ఎవరైతే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మీరైతే లాకర్ తీసుకోవద్దు.
లాకర్ అన్నది 24 గంటలకు ఇవ్వడం జరుగుతుంది. అది రూమ్ ఎవరైతే దొరకలేదో వాళ్ళైతే వెళ్ళి లాకర్ తీసుకోండి. సింగిల్గా వెళ్ళినటువంటి శ్రీవారి భక్తులు కూడా రూమ్ ఇవ్వరు కాబట్టి మీరు కూడా యాత్రి సదం దగ్గర లాకర్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్ళినా వీళ్ళకి కూడా లాకర్ ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే వీళ్ళకి కూడా రూమ్ ఇవ్వరు కాబట్టి మీరు లాకర్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలండి. మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు కూడా మీరు తీసుకున్నటువంటి రూమ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 2 గంటలు 3 గంటలు కూడా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు రూమ్ కోసం వచ్చేటువంటి ఎస్ఎంఎస్ కోసం టైం వృధాగా ఉండే బదులు ఈ లోపల మీరు రెడీ అయిపోయారు అనుకోండి, మీకు ఈ టోటల్గా రెడీ అవ్వడానికి, అదేవిధంగా బయటకు వచ్చిన తర్వాత యాత్రి సదనం బయటకు వచ్చిన తర్వాత స్వామివారికి అన్నప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి తర్వాత ఈ టైం అంతా కూడా కంప్లీట్ అవ్వడానికి 2 గంటల సమయం పడుతుంది. ఈ లోపల మీకు కేటాయించేటువంటి ఏరియాకి సంబంధించి బట్టి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ ఎలక్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ టైంలో మీరు సబ్ ఎంక్వైరీ యాప్ దగ్గరికి వెళ్ళి మీరు ఆన్లైన్లో అయితే అమౌంట్ కట్టవలసి ఉంటుంది. అంటే 50 రూపాయల రూమ్కి గాను 550 రూపాయలు డిపాజిట్ చేయాలి. అంటే గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా కూడా మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకు రూమ్ అన్నది 24 గంటలకు ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కారణాల వల్ల అంటే స్వామివారికి దర్శనం అన్నది ఇన్ టైం కంప్లీట్ కాలేదనుకోండి, మీరు ఎక్స్ట్రాగా మరొక రోజు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు అడ్వాన్స్గా కట్టినటువంటి అమౌంట్ ఏదైతుందో ఆ అమౌంట్లోంచి ఆ రూమ్కి తగ్గటువంటి ఛార్జ్ ఏదైతుందో అది కట్ చేసుకోవడం జరుగుతుంది. మిగిలినటువంటి అమౌంట్ మీరు రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీరు ఇచ్చేటువంటి అకౌంట్ నెంబర్కి రీఫండ్ అవుతుందండి. రీఫండ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా సబ్ ఎంక్వైరీ యాప్ దగ్గర నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుంది. దాన్ని ఫోటో తీసుకోండి. ఎందుకంటే 48 అవర్స్లో మీకు మీరు ఇచ్చినటువంటి అమౌంట్ ఏదైతుందో అది మీకు రీఫండ్ కాలేదనుకోండి, మీరు వాళ్ళకి ఫోన్ చేయడానికి, మెయిల్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. రూమ్ ఖాళీ చేసిన తర్వాత మీకు ఇచ్చినటువంటి స్లిప్ ఉంటుంది కదా, వాటిని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే రీఫండ్ కాకపోతే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి మెయిల్ చేసినట్లయితే దాన్ని చెక్ చేసి అమౌంట్ పడకపోతే మీ అమౌంట్ అనేది మీకు అకౌంట్లోకి వేయడానికి అవకాశం ఉంటుంది. టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుందండి, ఆ నెంబర్ కూడా మీరు కాల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక ప్రాసెస్. మీరు అనుకున్నటువంటి టైం దాటిపోయింది అంటే 3 గంటలు కానీ 4 గంటలు కానీ సమయం దాటిపోయింది, అయినా కూడా మీరు ఇచ్చేటువంటి ఫోన్ నెంబర్కి ఎస్ఎంఎస్ రాలేదనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి కంగారు పడకుండా సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పి కౌంటర్ ఉంటుంది. ఏఆర్పి కౌంటర్ దగ్గర చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే పెట్టడం జరిగింది. అంటే జలప్రసాదం ఉంటుంది కదా, దాని పక్కన ఎల్ఈడి స్క్రీన్ ఉంటుందండి. అక్కడ మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే రన్ అవుతుంది, రూమ్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబరు.
మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద కూడా రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ నెంబరు అక్కడ రన్ అవుతున్నటువంటి నెంబర్ని ఒకసారి కంపేర్ చేసుకోండి. నెంబర్ కనుక దాటిపోయింది అనుకోండి, మీరు ఏఆర్పి కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న మిషన్స్ ఉంటాయండి. అక్కడ మీకు ఇచ్చినటువంటి స్లిప్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని అక్కడ స్కాన్ చేస్తే మీకు రూమ్ ఎక్కడ ఎలర్ట్ అయింది అనేటువంటిది ఈ మిషన్ మీద డిస్ప్లే అవుతుంది. దాన్ని ఫోటో తీసుకుని మీరు ఆ ప్లేస్కి వెళ్ళి అమౌంట్ అన్నది మీరు అక్కడ ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. లేదు నెంబర్ కనుక ఇంకా దాటిపోలేదు అనుకోండి, ఆ నెంబరు రన్ అయ్యే వరకు కూడా మీరు అక్కడ ఉండండి. మీకు ఇంచుమించుగా ఆ నెంబర్ దాటిపోయినా కూడా ఒక 2-3 నిమిషాల్లో మీరు ఇచ్చేటటువంటి మొబైల్ నెంబర్కి అయితే SMS రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రూమ్ రాలేదని చాలామంది శ్రీవారి భక్తులు నాకు అంటే రూమ్ తీసుకున్నటువంటి గంట నుండే చాలామంది శ్రీవారి భక్తులు ఫోన్ చేసి అడుగుతున్నారండి. ఇప్పుడైతే ప్రజెంట్ 2 గంటల నుండి 3 గంటల సమయం పడుతుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా చాలామంది శ్రీవారి భక్తులు తిరుమల కొండపైన స్వామివారి యొక్క దర్శన టికెట్ లేకుండా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. శ్రీవారి యొక్క దర్శనానికి ముందైతే తిరుపతిలో 3 ప్లేసుల్లో స్వామివారి యొక్క ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో విష్ణునివాసం ఉంటుంది. అక్కడ ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12 గంటల నుంచి స్వామివారికి ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం మీకు ఆధార్ కార్డు తోటి ఈ టోకెన్ అయితే తీసుకోవాలి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకి అవసరం లేదు. 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్ నుండి వచ్చి టోకెన్ తీసుకోవాలండి. మనకి మధ్యాహ్నం 12 అంటే మనకి ప్రతి గంటకి కూడా వాళ్ళ దగ్గర ఎన్ని టోకెన్స్ అయితే అందుబాటులో ఉంటాయో ఆ టోకెన్స్ ఎప్పటికప్పుడు శ్రీవారి భక్తులకి అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే 12 గంటలకి 100 టోకెన్స్ ఉంటే 100 టోకెన్స్ కూడా శ్రీవారి భక్తులకు కేటాయించడం జరుగుతుంది. ఒంటి గంటకి 2000 టోకెన్స్ అందుబాటులో ఉంటే 2000 టోకెన్స్ కూడా శ్రీవారి భక్తులకు కేటాయించడం జరుగుతుంది. 3 గంటలకు కానీ, మధ్యాహ్నం 4 గంటలకి, 5 గంటలకి, రాత్రి 9 గంటలకి, 10 గంటలకు కూడా, అంటే ఎప్పటికప్పుడు ఎన్ని టోకెన్స్ అయితే మనకి టీటీడీ దేవస్థానం వారి వద్ద ఉన్నాయో అన్ని టోకెన్స్ కూడా శ్రీవారి భక్తులకి కేటాయించడం జరుగుతుందండి. కాకపోతే మీకు దర్శనం అనేది ఆ రోజు ఉండదు, తర్వాత రోజు ఉంటుందండి దర్శనం. ఇది ఒక ప్లేస్ అయితే మనకి రెండో ప్లేసు తిరుపతి బస్ స్టాండ్లో మనకి ఆపోజిట్ బస్ స్టాండ్కి ఆపోజిట్ శ్రీనివాసం ఉంటుందండి. అక్కడ కూడా మీకు మధ్యాహ్నం 12 గంటల నుంచి స్వామివారికి ఉచిత SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టైం అన్నది చేంజ్ అవుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు మీరు ఏ రోజైతే వెళ్తారో ఆ రోజున ఇన్ఫర్మేషన్ కనుక్కుని ఆ టోకెన్ కోసం ట్రై చేయండి. అదేవిధంగా మనకి మూడో ప్లేసు అలిపిరి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. భూదేవి కాంప్లెక్స్లో మనకి 2 రకాల టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఎవరైతే కాలినడకని తిరుమల కొండపైకి చేరుకోవాలనుకుంటారో వీళ్ళకి కూడా దివ్య దర్శన టోకెన్స్ అన్నది అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో మధ్యాహ్నం 12 గంటలకైతే ఇవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా నార్మల్గా విష్ణునివాసంలో కానీ శ్రీనివాసంలో కానీ ఏ విధమైనటువంటి SSD tokens ఇస్తున్నారో అదేవిధంగా మనకి భూదేవి కాంప్లెక్స్లో కూడా రెండు రకమైనటువంటి టోకెన్స్ మనకి SSD tokens కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ తీసుకోవాలి. అదేవిధంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ నడిచి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి ఖచ్చితంగా టోకెన్ ఉండాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. స్వామివారి యొక్క దర్శన టికెట్ మీకు ఉన్నా లేకపోయినా సరే మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి టోకెన్ అవసరం లేదండి. కావాలంటే టోకెన్ తీసుకుని కూడా మీరు అలిపిరి మెట్ల మార్గం ద్వారా శ్రీవారి కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఎవరైతే దివ్య దర్శన టోకెన్ తీసుకున్నారో వీళ్ళు మాత్రమే ఖచ్చితంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళాలి. నడిచి వెళ్ళిన తర్వాత మార్గం మధ్యలో 1200 మెట్ల దగ్గర దాన్ని స్కాన్ చేయించాలి. అప్పుడు మాత్రమే ఈ దివ్య దర్శన టోకెన్ ద్వారా మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి టోకెన్ లేదనుకోండి, టోకెన్ లేకపోయినా సరే మీరు శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి SSD token తీసుకుంటే మీరు బస్సులో కానీ కాలినడకన కానీ లేదా మీకు ఓన్ వెహికల్లో కానీ లేదా ప్రైవేట్ ట్రావెల్స్లో కానీ మీరు తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మీకు ఎటువంటి టోకెన్ కూడా దొరకలేదు అనుకోండి, అంటే ఈ SSD token కూడా దొరకలేదు, అప్పుడు ఏం చేయాలంటే మీరు తిరుమల కొండపైన మనకి శ్రీవారి యొక్క ఉచిత ఈ సర్వదర్శనం లైన్ ఉంటుంది, దాన్ని ఫ్రీ లైన్ అంటారు. అక్కడికి మీరు వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. టోకెన్ ఉండాలి అనేటువంటి రూల్ ఏం లేదండి. టోకెన్ ఉన్నా లేకపోయినా కూడా శ్రీవారి యొక్క దర్శనం అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. టికెట్ ఉన్నవారు మాత్రమే శ్రీవారిని దర్శించుకోవాలని చాలామంది అడుగుతూ ఉన్నారండి. టికెట్ ఉన్నా లేకపోయినా సరే మీరు తిరుమల కొండపైన సర్వదర్శనం లైన్లో నిల్చుని మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే టోకెన్ తీసుకుంటే శ్రీవారి యొక్క దర్శనం అన్నది కొంచెం తొందరగా అవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మీరు టోకెన్ ఎవరైతే తీసుకున్నారో మీకు ఆ రోజు మాత్రం శ్రీవారి యొక్క దర్శనం ఉండదండి. తర్వాత రోజుకి మీకు దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి సర్వదర్శనం ద్వారా అయితే కొంచెం టైం అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. అది కూడా తిరుమల కొండపైన ఎంతమంది శ్రీవారి భక్తులు ఉన్నారో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకసారి 10 గంటలు పట్టొచ్చు, ఒకసారి 8 గంటలు పట్టొచ్చు, ఒకసారి 24 గంటలు పట్టొచ్చు, ఒకసారి 30 గంటలు పట్టొచ్చు. అది కూడా ఏ రోజుకి ఆ రోజు టైం అన్నది మారుతూ ఉంటుందండి. అది కూడా తిరుమల కొండపైన ఎంతమంది శ్రీవారి భక్తులు ఉన్నారో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకి సాధారణంగా ఏంటంటే శనివారం కానీ ఆదివారం కానీ తిరుమల కొండపైన సాధారణంగా శ్రీవారి యొక్క భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందండి. మనకి 2 డేస్ కూడా స్వామివారి యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిగిలినటువంటి రోజుల్లో మీరు ప్లాన్ చేసుకోండి. అంటే సోమవారం కానీ మంగళవారం కానీ బుధవారం కానీ గురువారం కానీ ప్లాన్ చేసుకుంటే మీకు దర్శనం అన్నది టైం అన్నది కొంచెం తొందరగా శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. టైమింగ్ అన్నది కూడా కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే ఆ టైంలో సాధారణంగా 10 గంటలు కూడా 15 గంటల సమయం మాత్రమే పడుతుంది. ఏంటంటే శనివారం కానీ ఆదివారం కానీ స్వామివారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది. అది కూడా హాలిడేస్లో అయితే మనకి దసరా కానీ, అదేవిధంగా వేసవి సెలవు కానీ, వైకుంఠ ఏకాదశి రోజుల్లో కానీ, అదేవిధంగా రథసప్తమి ఇటువంటి డేస్లో ఏవైతే ఉన్నాయో ఆ డేస్లో సాధారణంగా తిరుమల కొండపైన రద్దీ అన్నది ఎప్పుడు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు తిరుమల కొండపైన రూమ్ కోసం సిఆర్ఓ దగ్గర ట్రై చేయండి. రూమ్ కూడా దొరకకపోతే మనకి తిరుమల కొండపైన ఉచితంగా లాకర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ లాకర్ దగ్గరికి వెళ్ళి మీకు ఆధార్ కార్డుని చూపించి ఉచితంగా మీరు లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తిరుమల కొండపైన మనకు ఉచితంగా స్వామివారికి అన్నప్రసాదం అన్నది మనకు పెట్టడం జరుగుతుందండి. ఉదయం 8:30 నుండి కూడా 10:30 వరకు కూడా స్వామివారికి ఉచిత టిఫిన్ అయితే పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా 10:30 నుండి సాయంత్రం 4 గంటల వరకు కూడా స్వామివారికి ఉచిత అన్నప్రసాదం అయితే పెట్టడం జరుగుతుంది. మళ్ళీ తిరిగి 5 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు కూడా స్వామివారికి ఉచిత అన్నప్రసాదం అయితే పెట్టడం జరుగుతుందండి. ఇది తిరుమల కొండపైన శ్రీవారి యొక్క ప్రధాన ఆలయానికి పక్కనే, అంటే స్వామివారికి పుష్కరిణి ఉంటుంది కదండి, దాని పక్కనే మనకి శ్రీ తరిగొండ వెంగమ్మ నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. అక్కడ మీరు ఫ్రీగా వెళ్ళి స్వామివారికి అన్నప్రసాదాన్ని స్వీకరించడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత దర్శనంకి వెళ్ళే వాళ్ళు దర్శనానికి వెళ్ళొచ్చు, లేదు స్వామివారికి అన్నప్రసాదాన్ని స్వీకరించి తిరిగి మీ యాత్రని కొనసాగించడానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు దీని మీద ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన భక్తి వర్గ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తానండి. కొంతమందికి ఆన్సర్ చెప్పడం కుదురుతుంది, కొంతమందికి కుదరడం లేదండి. ఎందుకంటే నాకు రోజుకు వచ్చేసి సుమారుగా ఒక 3000 నుండి 4000 వరకు కూడా వాట్సాప్లో మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది. నేను కేవలం కొన్నాటికి మాత్రమే ఆన్సర్ చెప్పడానికి అవకాశం ఉంటుందండి. కొన్నాటికైతే చాలామంది శ్రీవారి భక్తులు నేను ఆటో రిప్లై మెసేజ్ పెట్టానండి. అందులో మీకు స్వామివారి దర్శనం సంబంధం బట్టి ఏ టోకెన్స్ అన్నది ఎక్కడెక్కడ ఇస్తున్నారు, రూమ్ అన్నది ఎక్కడెక్కడ తీసుకోవాలన్నది మీకు ఆటో రిప్లై మెసేజ్లో కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మీకు చాలామంది టోకెన్ కోసం అడుగుతున్నారు కాబట్టి మీకు ఆ సమాచారం సరిపోతుందండి. లేదు దానికి మించి ఇంకేమన్నా క్వశ్చన్స్ అడగాలనుకున్నా కూడా మన భక్తి మార్గ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. నేను ఆన్సర్ చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి. చాలామందికి రిప్లై ఇవ్వడం లేదని మీరు ఫీల్ అవ్వద్దండి. ఎందుకంటే కొంచెం నా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి. నాకు ఇంచుమించుగా 3000 నుండి 4000 మెసేజ్లు ఒక రోజుకి రావడం జరుగుతుందండి కంటిన్యూగా. దాంతోపాటు వాట్సాప్లో కాల్స్ కూడా చేస్తున్నారు. దాని తర్వాత నార్మల్ కాల్స్ కూడా కంటిన్యూగా ఒక 5000 నుండి 6000 కాల్స్ పర్ డేకి నాకు రావడం జరుగుతుంది. నేను అన్ని కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేకపోతున్నాను. అంతమందికి కూడా నేను మెసేజ్ అయితే రిప్లై ఇవ్వలేకపోతున్నాను. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా కొంచెం నా పరిస్థితిని అర్థం చేసుకోండి. కొంతమందికి మాత్రమే నేను రిప్లై ఇవ్వగలుగుతున్నానండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయంలో ఏమైనా పొరపాటు జరిగితే మట్టుకి మీకు పెద్ద మనసు చేసుకుని నన్ను మీరు అందరూ కూడా క్షమించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.